Viksit Bharat Sankalp Yatra ద్వారా కేంద్ర ప్రభుత్వ పథకాలపై ఎంతో అవగాహన పెరుగుతోందని లబ్ధిదారులు అంటున్నారు. Hanamkonda జిల్లా ముప్పారం గ్రామంలో వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా వ్యవసాయంలో డ్రోన్ల వినియోగంపై రైతులకు అవగాహన కల్పించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న కిసాన్ సమ్మాన్ నిధి ప్రయోజనాలను ఎలా పొందాలో రైతులకు వివరించారు. ఈ సందర్భంగా లబ్ధిదారు తిరుపతి రెడ్డి మాట్లాడుతూ కిసాన్ సమ్మాన్ నిధి నుంచి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు అందుతున్నాయని, మూడు విడతలుగా అందుతున్న సాయం ఎంతో ఉపయోగకరంగా ఉంటోందన్నారు. అలాగే ఉజ్వల పథకానికి సంబంధించిన లబ్ధిదారులు సైతం సంకల్ప యాత్ర కార్యక్రమాల పట్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా బ్యాంక్ మేనేజర్ దిలీప్ కుమార్ మాట్లాడుతూ బ్యాంకుల ద్వారా ప్రభుత్వ పథకాలను అందుకోవడంపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నట్లు చెప్పారు.
నాకు కిసాన్ సమ్మాన్ యోజన పథకం కింద నాకు సంవత్సరానికి ఆరు వేల రూపాయలు వస్తున్నాయి. దీని ద్వారా నాకు వ్యవసాయకు అనుకూలంగా ఉన్నది. కలుపుకు, పురుగు మందులకు పనిచేస్తున్నాయి.
నేను కిసాన్ సమ్మాన్ నిధి కింద సంవత్సరానికి మోదీ గారు నాకు ఆరు వేల రూపాయలు పంట సాయం కింద వేస్తున్నారు. వాటిని నేను కలుపుగుళ్ళకు, పురుగు మందులకు వాటికి వినియోగించుకుంటున్నాను. రైతుల కోసం కేంద్ర ప్రభుత్వం మంచి మంచి పథకాలు ఇలాంటివి ఇంకా చాలా పెట్టాలని కోరుకుంటున్నాను.
నాకు ఫ్రీ గ్యాస్ వచ్చింది, ఉజాలా గ్యాస్. అది అవ్వరు కట్టెల మీద వండుకునేది. ఇప్పుడు ఉజాలా గ్యాస్ వచ్చిన కంచెలి వండుకుంటున్నాము మేము పొయ్యి మీద, గ్యాస్ పొయ్యి మీద. ఉజాలా గ్యాస్ వచ్చింది మాకు. గ్యాస్ పొయ్యి మీద, అవ్వరు కట్టెల పొయ్యి మీద వండుకునేది, ఇప్పుడు పొయ్యి మీద వండుకుంటున్నాము.
కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో ఈ వికసిత్ భారత్ యాత్ర క్యాంపెయిన్లో భాగంగా ఈరోజు ముప్పారంలో, నిన్న వేరే రెండు గ్రామాల్లో ఈ సదస్సు నిర్వహించడం జరిగింది. ఈ రైతులకు ఈ పంట రుణాలకు సంబంధించి, ఎస్హెచ్జి రుణాలకు సంబంధించి మహిళలకు వీటి మీద అవగాహన కల్పించడం జరిగింది. అలాగే ఇన్సూరెన్స్ పథకాలు పిఎంఎస్బీవై, జేబీవై అందరూ హండ్రెడ్ పర్సెంట్ చేసుకునేలాగా ప్రోత్సహించడం జరిగింది. అలాగే పిల్లలకి ఎడ్యుకేషన్ లోన్లు సెక్యూరిటీ లేకుండా ఇస్తున్నాం. అలాగే ముద్రా రుణాలు, సబ్సిడీ కింద ఇచ్చే పిఎంఈజీపీ రుణాలు వీటి గురించి గ్రామాల్లో వివరించడం జరుగుతుంది. ఈ యాత్ర ద్వారా ప్రజల నుంచి కూడా మంచి స్పందన వస్తుంది.